హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel mana worlds.
Lord Shiva, శివుణ్ణి ఇలా పూజిస్తే మీ కోరికలన్నీ తీరుతాయట, మహాపుణ్యమట. లోర్డ్ శివ, శివుణ్ణి ఇలా పూజిస్తే మీ కోరికలన్నీ తీరుతాయట, మహాపుణ్యమట. శివుడిని ఇలా పూజిస్తే మహాపుణ్యం కలుగుతుందట. ఇంతకీ దేవుడిని ఎలా పూజించాలి, ఏం చేయాలి వంటి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అద్దాల మండపంలో ముందుగా జ్యోతులను లింగాకారంలో వెలిగించి విశేష పూజలు నిర్వహించారు. ఉత్సవమూర్తులను, దేవదేవులను రంగురంగుల ప్రత్యేక పుష్పాలతో అలంకరించారు. దీంతో స్వామివారు శోభయామానంగా కనిపిస్తున్నారు. ఈ మహాలింగార్చన పూజ కార్యక్రమం ప్రతి మాస శివరాత్రి రోజున సాయంత్రం అద్దాల మండపం కానీ భీమేశ్వర స్వామివారి ఆలయంలోనైనా చేస్తున్నట్లు ఆలయ ప్రధానార్చకులు అప్పాల భీమాశంకర్ శర్మ తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. మహాలింగార్చన పూజ కార్యక్రమాన్ని చేసిన, చూసి తరించిన పుణ్యఫలాలు లభిస్తాయని అర్చక స్వాములు చెబుతున్నారు. కార్యసిద్ధితో పాటు సకల శుభాలు జరుగుతాయని వేద పండితులు పేర్కొన్నారు. ఈ మహాలింగార్చన పూజ కార్యక్రమాన్ని తిలకించేందుకు భక్తులు ఆలయానికి చేరుకుని స్వామివారి సేవలో తరించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.